అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy లెక్కనే Congress పార్టీ మంత్రులు కూడా అట్నే తయారయ్యారు. సేమ్ రేవంత్ అన్న ఊ అంటే kcr, ఊహు అంటే kcr, ఏది జరిగినా కేసీఆరే, ఏది జరిగినా కేటీఆరే, ఏది జరిగినా kcr కుటుంబమే. ఇప్పుడు పలాని ఫామ్ హౌస్లో ఏదైనా డ్రగ్స్ దొరికినాయి అనుకో, ఏదో బర్త్డే పార్టీలో ఏదో పార్టీలో గాంజాయో ఏదో దొరికిందనుకో, అక్కడ దొరికిందంటే Ktr కారణం అంటాడు రేవంత్ అన్న, రేవంత్ అన్నకి సంబంధించినటువంటి టీం. లేకపోతే ఓ కాడ ఏదో జరిగింది, సంథింగ్ ఏదో ఫుడ్ పాయిజన్ అయింది, ఇంకోటి ఇంకోటి ఏదో జరిగింది, కేసీఆరే కారణం, కేటీఆరే కారణం. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పటి నుండే గట్టినే ఉందాడ, ఆ అధికారులే ఉన్నారు, ఈ అధికారులు ఉన్నారు అని చెప్పి అంతకంతే ఊ అంటే kcr, ఊ అంటే kcr అన్నట్టే ఉంది వీళ్ళ కథ అంతా. ఇప్పుడు Congress పార్టీ మంత్రులు కూడా అంతే. ఇప్పుడు వీళ్ళు ఏమైనా అద్భుతం చేసిరనుకో, భూకంపం బద్దలు కొట్టేటటువంటి విధంగా వీళ్ళు ఏదైనా మంచి చేసిరనుకో, మంచిని వాళ్ళ అకౌంట్లో వేసుకుంటున్నారు. మంచి జరిగింది Congress చేయబట్టి అద్భుతమైంది, Congress గవర్నమెంట్ వల్లనే ఇంత పెద్ద అద్భుతాన్ని సృష్టించడం అని చెప్తున్నారు. ఏదన్నా Congress ప్రభుత్వంలో తేడా జరిగిందనుకో, అది kcr వల్లనే, kcr చేయబట్టి అట్లయింది, kcr చేయబట్టి ఇట్లయిందని చెప్పి చెడుని kcr అకౌంట్లో, మంచిని Congress అకౌంట్లో వేసుకుంటున్నారు. ఇప్పుడు Congress పార్టీ అధికారంలోకి రావడానికి గల కారణం ఏంది? 6 గ్యారంటీలు, 420 హామీలు. 420 హామీలు అటే పోయినాయి, 6 గ్యారంటీలు ఇటే పోయినాయి. 6 గ్యారంటీలలో వీళ్ళు ఇప్పటిదాకా చేసినటువంటి కార్యక్రమం ఏంది? ఆర్టీసీ ఉచిత ప్రయాణం. ఆ ఉచిత ప్రయాణం కూడా నాకు తెలిసి ఇంకో 6 నెలలు ఉంటుందేమో, 6 నెలల తర్వాత ఉచిత ప్రయాణం కూడా ఖతమయ్యే అవకాశం ఉందనేది వినబడుతున్న చర్చ. మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టి పురుషులకు విపరీతమైనటువంటి టికెట్ల ధరలు పెంచిండు. సో అక్కడ ఉన్నటువంటి పైసలు 40 రూపాయలు ఇక్కడ ఎక్స్ట్రా వసూలు చేస్తున్నాడు. ఇదంతా వినబడుతున్న అంశం, కనబడుతున్నటువంటి అంశమే. తర్వాత ఏం చేసిండు? హైడ్రా హైడ్రా అని చెప్పి హైడ్రాని తీసుకొచ్చిండు. హైడ్రా ఇప్పుడు అసలు పనికి రాకుండా పోయింది. ఆ హైడ్రా ఇప్పుడు ఏం పని చేస్తుంది? పేదవాళ్ళు ఇల్లులు కూల్చుడు తప్ప ఒక్క ఉన్నో ఇళ్ళన కూల్చేసిర్రా? ఒక్క ఉన్నో ఇల్లు. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మస్తు మంది ఫామ్ హౌస్లు ఉన్నాయి, మస్తు మంది ఇల్లులు ఉన్నాయి ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లో. ఒక్కళ్ళ జోలికైనా పోయిర్రా? పోలే. వాళ్ళు ఎందుకు పోతారు? అన్నీ తీసుకొచ్చిండు. హైడ్రా అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం, మూసీ ప్రక్షాళన సుందీకరణ చేస్తాం, మూసిని మొత్తం ప్రక్షాళన చేసి మూసిని మొత్తం ఇట్లా ఏది కొబ్బరి నీళ్ళ లెక్క చేస్తాం, మూసిలో బోట్లు తిప్పుతాం, మూసిలో షిప్పులు పోతాయి, ఇవన్నీ డైలాగులు కొట్టిండు. మూసి సుందీకరణ కోసం, మూసి ప్రక్షాళన కోసం, సుందరీకరణ చేయడానికి మేము 1,00,000 కోట్లు ఖర్చు పెడతాం అన్నాడు. ఆ సుందరీకరణ గంగలో కలిసింది. మరి గీడు ఉన్నటువంటి సెక్రటేరియట్ ముందు ఉన్నటువంటి ఏదైతే మూసి ఉందో, మరి ఆ మూసిని ఎందుకు మంచిగా తెల్లగా చేస్తలేరు నీళ్లు?
ఆ సెక్రటేరియట్ ముందు ఉన్నటువంటి ఆ ట్యాంక్ బండు, ఆ హుసేన్ సాగరు, ఆ సాగర్లో మొత్తం నీళ్ళు ఇట్లా దోశ పట్టి తాగొచ్చు కావచ్చు, అంత మంచిగా ఉంటుందేమో నీళ్ళు. మరి ఆ నీళ్ళని ఎందుకో మంచిగా తెల్ల కొబ్బరి నీళ్ళు లెక్క ఎందుకు చేస్తలేరు, ఎందుకు చేయలేకపోతున్నారు? 1,00,000 కోట్లు పెడితే అవుతుందట. ఇప్పుడు ఆ 1,00,000 కోట్లు ఒకవేళ మూసి కాకపోయినా Ktr అడ్డం పడ్డారు, kcr అడ్డం పడ్డారు అని కూడా చెప్తారు. ఇప్పుడు అన్నిటికీ kcr Ktr అడ్డం పడుతున్నారట. ఈ మాట నేను కాదు, Congress పార్టీ మంత్రి చెప్తున్నటువంటి మాట. ఒకసారి ఈ వీడియో వినుర్రి, వింటే మీకు క్లారిటీ వస్తుంది. ఈ వీడియోలో వాళ్ళకు వాళ్ళే, వాళ్ళ మాటలలో వాళ్ళే దొరికిపోతురు, వాళ్ళ ముచ్చట్లో వాళ్ళే దొరికిపోతురు. పని చేసుడు శాతగాక నాకు వాళ్ళు అడ్డం పడుతురు, వీళ్ళు అడ్డం పడుతురు, వాళ్ళు అడ్డం అంటురు, వీళ్ళు అడ్డం అంటురు, అది దాటుకొని ముందుకు పోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది, ఎట్లా దాటాలే? ఇవా మీకు పని చేస్తే వాళ్ళని వద్దంటారా? మహిళలకు 2500 రూపాయలు ఇయ్యంగా Ktr kcr వద్దని చెప్తారా? లేదా 4000 రూపాయలు పెన్షన్ ఇయ్యంగా kcr Ktr వద్దు, అవసరం లేదు, జనాలకు ఇయ్యకుర్రు అని చెప్తారా? ఇయ్యమనే చెప్తారు కదా. ఏ ప్రతిపక్ష పార్టీ లీడర్ అయినా అధికార పార్టీ ఏదైనా కీలకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేస్తే ప్రతిపక్షం వాళ్ళు చేయాలనే అంటారు, చేస్తే బాగుంటుందనే అంటారు. జనం కూడా మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చింది మంచి పనులు చేయమని చెప్పి, అధికారంలో తీసుకొచ్చిన అద్భుతాలు చేయమని చెప్పి. మీకు పని రాక, పని చేసుడు రాక, పైసలు లేక మేం చేయలేదంటే కారణం kcr అంటే ఎట్లా? అన్నిటికీ kcr అడ్డం పడుతుండట. మేము ఈ పని చేయలేదంటే కారణం kcr, మేము ఆ పని చేయలేదంటే కారణం kcr. ఎవరు చెప్పమన్నాడు 6 గ్యారెంటీలని? ఎవరు చెప్పమన్నాడు 420 హామీలని? రైతులు రైతు బంధు 15,000 రూపాయలు రైతులు అడిగిర్రా? కౌలు రైతులు ఏమని చెప్పి కౌలు రైతులు మీకు ఏమైనా పైసలు అడిగిర్రా? 4,000 రూపాయల పెన్షన్ కావాలని చెప్పి వృద్ధులు ఏమైనా అడిగిర్రా? 5,000 రూపాయలు వికలాంగులకు పెన్షన్ కావాలని వికలాంగులు అడిగిర్రా? మహిళలు 2,500 రూపాయలు కావాలని డిమాండ్ చేసిర్రా? 500 రూపాయలు మాకు పంట బోనస్ కావాలని రైతులు డిమాండ్ చేసిర్రా? అన్నీ మీరే కదా చెప్పింది. మేము అధికారంలోకి రావడానికి ఎన్నైనా చెప్తామన్నట్టు చెప్పారు కదా. మరి అలా అధికారంలోకి వచ్చుడుతోటే kcr అడ్డం పడుతుండు, Ktr అడ్డం పడుతుండు, మేము ఇది చేయలేకపోతున్నాం, అది చేయలేకపోతున్నాం, ఈ డైలాగులు ఎందుకు? ఫస్ట్ ఏం మాట్లాడిండో మనం విన్నాం, విన్న తర్వాత క్లారిటీ వస్తుంది ఏం చెప్తుండో. గౌరవనీయులు మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు కాదు, మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, మంత్రి జూపల్లి గారు మాట్లాడినటువంటి మాటలు చాలా అద్భుతమైనటువంటి మాటలు. మీరు వింటే మీకు క్లారిటీ వస్తుంది. ఏం చెప్తారో ఒకసారి వినుర్రి ఫస్ట్.
ఏమంటాడు kcr? ఎక్కడ పోయింది మీ బంగారు తులం బంగారు అని మాట్లాడతాడు. ఎక్కడ పోయింది 2000 రూపాయల పెన్షన్ మాట్లాడతాడు. ఈ ప్రభుత్వం వచ్చి కేవలం 16 మాసాలు 17 మాసాలు అయింది.
అవును,
మరి ఆలస్యం కావడానికి కారణం ఎవరు? kcr కాదా? BRS పార్టీ కాదా? BRS పార్టీ నాయకులు కాదా?
ఎట్లా సార్? ఇప్పుడు ఎవరు గవర్నమెంట్లో ఉన్నారు? బీఆర్ఎస్ఆ Congress ఆ? మీరు తులం బంగారం ఇస్తా అని చెప్తే అడ్డుకున్నది కేటీఆరా కేసీఆరా? మీరు మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అంటే, తులం బంగారం ఇస్తా అంటే, 4000 రూపాయల పెన్షన్ ఇస్తా అంటే, 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తా అంటే, ఇవన్నీ చేస్తా అంటే ఏమైనా Ktr kcr ఏమైనా అడ్డం అనుకుంటుర్రా? వద్దు ఇయ్యొద్దు అవసరం లేదని చెప్పి అడ్డుకుంటుర్రా? లేకపోతే ఏ వద్దొద్దు ఇయ్యొద్దు, ఏ గట్ల ఎట్లు ఇస్తారు మీరు, గట్లు ఇయ్యొద్దు, మేము అధికారంలోకి వచ్చినాకనే ఇస్తాం, Congress అధికారం ఉన్నప్పుడు ఇయ్యొద్దు అని చెప్పి ఏమైనా చెప్తుర్రా?
మీరు తులం బంగారం ఇవ్వకపోవడానికి kcr కారణం ఎట్లయితాడు? మీరు మహిళలకు 2500 ఇవ్వకపోవడానికి Ktr, kcr ఎట్లా కారణమవుతారు? BRS వాళ్ళు ఎట్లా కారణమవుతారు? వాళ్ళు ఏమైనా అడ్డుకున్నారా? అడ్డం పడుతుర్రా? లేకపోతే వద్దని చెప్తుర్రా? ఎవరేమంటుర్రని? మీకు చేసుడు చేత కాదా, ఇచ్చుడు చేత కాదా? లేకపోతే ఎట్లా? అధికారంలో ఉన్నది మీరే కదా. వాళ్ళు అడ్డం పడితే వాళ్ళని జరుపుర్రి, జరుపుర్రాళ్ళను. ఏం జరుగుతలేరా మీతోటి? ఏం kcr వద్దంటుండా ఫోన్ చేసి, జూపల్లి కృష్ణారావు గారు మీరు ఇవ్వకండి సార్ 2500 రూపాయలు పెన్షన్ వద్దు అని చెప్తుండా? ఎందుకు ఇస్తలేరు? పైసలు లేవు మీ తానా, మీ తానా పైసలు లేక ఈ డైలాగులు అన్నీ కొడుతుర్రు. ఇప్పుడు మీ తానా పైసలు లేవు, షిల్లు గవ్వలేవు, ఏది ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు పైసలు ఎవడు ఇచ్చే పరిస్థితి లేదు. తెలంగాణ దివాలా తీసిందని చెప్పి మన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఎందుకు చెప్పుకుంటాడో అర్థం కాదు. తెలంగాణ ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ దివాలా తీసింది, ఖతమైపోయిందని మాట్లాడితే ఎవడప్పిస్తాడు? ఎవడు పెట్టుబడులు పెట్టడానికి వస్తాడు? ఏడికెళ్ళి వస్తారు? ఏం జరుగుతుంది? మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. ఎంత ఘోరంగా వాళ్ళ ఇజ్జత్ వాళ్ళ పరువు వాళ్ళే తీసుకుంటుర్రు. 17 నెలలే అవుతుంది మేము వచ్చాట. ఏం చేసినాం సార్ 17 నెలల్లా? 17 నెలల్లా మీరు అధికారంలోకి వచ్చి మీరు ఇప్పటిదాకా ఏం చేసిర్రు మంత్రి గారు? మీరు చేసిన కార్యక్రమం ఏంది? మహిళలకు 2500 ఇచ్చిర్రా, తులం బంగారం ఇచ్చిర్రా, కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రా, షాదీ ముబారక్ ఇచ్చిర్రా, 4000 పెన్షన్ ఇచ్చిర్రా, లేకపోతే నిరుద్యోగులు 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చిర్రా, 500 రూపాయల పంట బోనస్ ఇచ్చిర్రా, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చిర్రా, 200 యూనిట్ల కరెంట్ ఇచ్చిర్రా? ఏం చేసిర్రు సార్? ఏమొచ్చింది సార్ మా తెలంగాణ సమాజానికి, మా తెలంగాణ ప్రజలకు? మహిళలకు స్కూటీలు ఇచ్చిరా, మహిళలకు సైకిళ్ళు ఇచ్చిర్రా, ఏమిచ్చిర్రు సార్? మహిళలను కోటీశ్వర్లను చేసిర్రా? ఏం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో? జాబ్ నోటిఫికేషన్లు వచ్చినాయా? జాబ్ క్యాలెండర్లు వచ్చినాయా? ఉద్యోగాలు ఇచ్చిరా? ఏం చేసిర్రు సార్ చెప్పుర్రి. మీరు వచ్చిన 17 నెలల్లో మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏంది? మీరు చేసిన ఘనకార్యాలు ఏంది? పోలీస్ స్టేషన్ కట్టిర్రా, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ కట్టిరా, గవర్నమెంట్ హాస్పిటల్ కట్టిర్రా, గవర్నమెంట్ కాలేజ్ కట్టిర్రా, లేకపోతే ఒక రోడ్డు కట్టిర్రా? ఏం చేసిర్రు సార్? ఓ ఊర్లో సీసీ రోడ్లు వేయించిర్రా? ఏం చేసిర్రు మీరు అధికారంలోకి వచ్చి? మీరు ఏం చేసిరని చెప్పి kcr అడ్డుకున్నాడు? అసలు kcr ఇప్పటిదాకా ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టిండా? ఒక్కసారైనా బయటకు వచ్చిండా kcr? ఆయన బాధ ఏదో ఆయనే, ఆయన పని ఆయన చేసుకుంటా ఉన్నాడు, ఆయన ఆయన చూసుకుంటా ఉంటే అడ్డం పడుతున్నట kcr. లేట్ కానీ కారణం kcr అట. ఎట్లా లేట్ అవుతుంది సార్? kcr కారణం ఎట్లా అవుతాడు? మీ దగ్గర పైసలు, మీకు అప్పు తెచ్చుకునే సోయి లేదు, అప్పు ఎట్లా తెప్పించుకోవాలో సోయి లేదు, ప్రజలకు ఏం చేయాలో సోయి లేదు, ఏం క్లారిటీ మీ దగ్గర లేదు. kcr అడ్డం పడ్డాడు, kcr వద్దంటుండా? ఇప్పుడు kcr అధికారంలో ఉన్నప్పుడు సరే ఆ 7 లక్షల కోట్లు ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు మీరు ఎన్ని లక్షల కోట్లు చేసిరు? 15 నెలలు 2 లక్షల కోట్లు అప్పు చేసింది, 2 లక్షల కోట్లు. మరి 2 లక్షల కోట్ల రూపాయల అప్పులో మీ దుబారా ఖర్చు ఎంత? మీరు జనాలకు ఉపయోగపడేటువంటి పైసలు ఎంత? ఎండాకాలం పంటకి ఇప్పటిదాకా మీరు రైతు భరోసా అయ్యలే, రుణమాఫీ మొత్తం పూర్తిగాలే. మరి దీని గురించి మాట్లాడుకోవద్దా? వానాకాలం పంటకు అందరికి ఇచ్చేసాం 9,000 కోట్లని ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నాడు. మరి కొడంగల్ నియోజకవర్గంలోనే 600 మందికి రైతు బంధు రాలేదని మొన్న Ktr డేటా పట్టుకుని వచ్చి మాట్లాడలే ఎందుకు? చెప్పలే ఎందుకు? సమాధానం రాదా?
ఏం చేసిరని? ఎందుకు kcr అడ్డం పడతాడు, Ktr ఎందుకు అడ్డం పడతాడు? వాళ్ళకి ఏడ పొద్దు పోతలేదా? వాళ్ళకి ఏడ పని లేదా? వాళ్ళకి ఏం అవసరం అడ్డుపడ్డానికి, అడ్డుకోవడానికి? కారణం వాళ్ళేనట. అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? ఏమన్నా క్లారిటీ ఉందా Congress పార్టీ లీడర్లకు? ఏమన్నా మినిమం మాలాంటి వాళ్ళు మాట్లాడితేనేమో ఏ నువ్వు ఏడుంటావు చెప్పురా, నీ సంగతి చెప్తా. మాలాంటి వాళ్ళు మాట్లాడితే, మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే, మాలాంటి వాళ్ళు గట్టిగా మాట్లాడితే, ప్రభుత్వాలను నిలదీస్తే మమ్మల్ని చంపే ప్రయత్నం చేస్తున్నారు, మా పైన కుట్రలు చేస్తూ ఉన్నారు, మా కార్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అక్రమ అరెస్టులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తలేదు ఎందుకు Congress ప్రభుత్వం? సమాధానం చెప్పండి అంటున్నా. 17-18 నెలల్లో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినని అడుగుతున్నా. ఈ లక్షల కోట్ల రూపాయలు ఎవడబ్బ సొమ్ము, ఎవరికి ఖర్చు పెట్టిరు, ఏడికి పోయినాయి అని అడుగుతున్నా. ఇందిరమ్మ ఇల్లు ఏడికి పోయినాయి అని అడుగుతున్నా. kcr కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఎవరెవరికి ఇచ్చిరు, ఎవరికి వచ్చిందని అంటున్నా. ఒరిజినల్ Congress పార్టీ లీడర్లకు మీరు ఇప్పటిదాకా ఏం చేసిరు అంటున్నా. కార్యకర్తలకు ఇప్పటిదాకా మీరు ఏం చేసిరు అంటున్నా. ఒరిజినల్ Congress పార్టీ లీడర్లకు ఇప్పటిదాకా పదవులు ఎందుకు రాలేదు అంటున్నా. సమాధానం చెప్పుర్రి, సమాధానం చెప్పుర్రి అంటున్నా. మన దగ్గర సమాధానం ఉండదు. ఉల్టా దాడులు చేయాలి, ఉల్టా కొట్టాలి, తిట్టాలి, గివా గివా. ఎంత ఘోరం! ఏ మాటలు ఎవరు అడ్డుకుంటారండి? BRS వాళ్ళు kcr ఎందుకు అడ్డుకుంటారు? మహిళలకు 2500 ఇయ్యడానికట, ఇయ్యకపోవడానికి kcr ఎందుకు అడ్డుకుంటాడు kcr? ఒకసారైనా బయటకు వచ్చిండా kcr అడ్డుకోనీకి? ఏం చేతు సాపుతున్నాడు, ఇట్లా చేతులు చాపి అడ్డుతున్నాడు. మళ్ళీ వినురు ఆయన మాట్లాడితే మాటలు.
ఏమంటాడు kcr? ఎక్కడ పోయింది మీ బంగారు తులం బంగారు అని మాట్లాడతాడు. ఎక్కడ పోయింది 2500 రూపాయల పెన్షన్ మాట్లాడతాడు. ఈ ప్రభుత్వం వచ్చి కేవలం 16 మాసాలు 17 మాసాలు అయింది. మరి ఆలస్యం కావడానికి కారణం ఎవరు? kcr కాదా? BRS పార్టీ కాదా? BRS పార్టీ నాయకులు కాదా?
మరి మీ జీతాలకు ఆలస్యం కాదు ఎందుకు సార్? పెన్షన్కి 1వ తారీఖు 2 లక్షలు 3 లక్షలు మీ అకౌంట్లో పడితే ఎందుకు? మరి మీ జీతాలు ఆపడానికి కారణం కూడా kcr అని చెప్పొచ్చు కదా. మీ జీతాలు మాత్రం టక్కున మీ అకౌంట్లో పడతాయి. మరి మహిళలకు 2500 రావడానికి kcr అడ్డుకుంటుండా? మీ కారులో డీజిల్కు పెట్రోల్కి పైసలు ఉంటాయి, గవర్నమెంట్ పైసలే. హెలికాప్టర్లలో తిరగడానికి మీ దగ్గర పైసలు ఉంటాయి, గవర్నమెంట్ పైసలే. ఇవన్నిటికీ పైసలు ఉంటాయి. మహిళల అకౌంట్లో 2500 ఏనికి మాత్రం kcr అడ్డుకుంటుండు కదా. అంటే ఇప్పుడు ఏమంటుండంటే kcr లక్షల కోట్లు అప్పు చేసి పోయిండు, మేము తెలంగాణను చదువుకోనీకి మాకు టైం పట్టింది అంటున్నాడు. ఇప్పుడు kcr 7,500 కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్తోనే తెలంగాణ రాష్ట్రాన్ని Revanth Reddy చేతిలో పెట్టిండు. kcr రైతు బంధు పైసలు డిసెంబర్లో ఇవ్వాల్సింది ఇయ్యలే ఎలక్షన్ టైంలో, అది జనవరిలో ఇచ్చిర్రు. Congress అధికారంలోకి వచ్చినాక 7,500 కోట్ల రూపాయల డబ్బుతో తెలంగాణను Revanth Reddy చేతిలో kcr అప్పగించిండు. రేవంత్ అన్న ఇప్పటిదాకా ఏం చేసిండు? గుడ్డు తీసి చేతిలో పెట్టిండు. 2 లక్షల కోట్లు అప్పు చేసిర్రు వీళ్ళు ఇప్పటిదాకా. మరి 2 లక్షలు అప్పు చేసి ఏం చేసిర్రు సార్? ఎవరికి ఏమి ఇచ్చిర్రు సార్ అంటే లెక్క పెట్టుకోవాలి. ఏం చేసిర్రు ఏందనేది గుడ్లు లెక్క పెట్టుకోవాలి మనం. ఈ గుడ్డుకు 5 రూపాయలు, ఆ గుడ్డు 10 రూపాయలు అని లెక్క పెట్టుకోవాలి. ఏం చేసిండు? 6 గ్యారంటీలు ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఈ 6 గ్యారంటీలలో ఏం జరిగింది అంటున్నా నేను.
పేర్లు మార్చిండు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని చేంజ్ చేసిండు, ప్రగతి భవన్ పేరు మార్చిండు, సెక్రటేరియట్ పేరు మార్చిండు, కొత్త కొత్త విగ్రహాలు పెట్టిండు, తెలంగాణ పేరు మార్చిండు. ఏం చేసిండు? ఇక రేపో మాపో kcr పేరు కూడా మారుతాడు. kcr అని తీసేసి ఉల్టా చేస్తాడు పేరు కూడా. ఎందుకంటే kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నాడు కదా, కేసీఆర్ని కూడా లేకుండా ఉల్టా చేస్తాడు అన్నట్టు. kcr ఆర్సీకే అని పెడతాడు, చేస్తాడు ఆయన, అదే పని చేస్తాడు. ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే kcr కంటే అద్భుతమైనటువంటి అభివృద్ధి చేసి చూపించాలి. kcr చేసినటువంటి అభివృద్ధిని ఉల్టా పేర్లు మారవడం కాదు. kcr ప్రగతి భవన్ అని పెట్టిండు. ప్రగతి అంటే ఏంది? ప్రగతి అంటే ఏంది? ప్రగతి అంటే అభివృద్ధి, ప్రగతి అంటే అద్భుతం. ప్రగతి భవన్ అని పెడితే ఆ ప్రగతి అనేటటువంటి పేరు తీసేసి ప్రజాభవన్ అని పెట్టిండు. ప్రజాభవన్ అని పెట్టి ప్రజలు ఇక్కడికి రావాలి, మీ సమస్యలని మాకు చెప్పుకోర్రి, మేము మొత్తం ఇక సమస్యలను మొత్తం ఇట్లా చేస్తామన్నాడు. ఏడబోయినాయి సార్? కొన్ని లక్షల లక్షల పెండింగ్కి సంబంధించినటువంటి అవి వచ్చినాయి, మీ దగ్గర కంప్లైంట్స్ వచ్చినాయి, దరఖాస్తులు వచ్చినాయి. పల్లి బఠానీలు, పుట్నాలు, ఆ వైన్ షాప్ కాడ అవి కనబడుతున్నాయట ప్రజాభవన్లో ఉన్నటువంటి దరఖాస్తులు. ఏడబోయినాయి దరఖాస్తులు అంటున్నా. ఎన్ని దరఖాస్తులను మరి మీరు ఇప్పుడు దాకా క్లియర్ చేసిరు? ఎంతమంది ప్రజల సమస్యలను క్లియర్ చేసిరు చెప్పుర్రి? ఒక్క దరఖాస్తు అయినా మీరు చక్కగా చూసిరా? ఇది Congress ప్రజా పరిపాలన. ఇంకా ప్రజాపాలన బాగుందా, ఫామ్ హౌస్ పాలన బాగుందా అని ట్విట్టర్లో పెడతారు. ఇంకా ప్రజలే అన్నారు మాకు ఫామ్ హౌస్ పాలనే మంచిగుంది అంటారు జనం. kcr బయటికి రాకుండా మంచిదే, ఆ ఫామ్ హౌస్ పాలనే మంచిగున్నది, మీ ప్రజాపాలన ఏం సకా లేదని జనాలు చెప్తున్న మాట. కానీ ఈ ఒక్క వీడియోలో, ఈ ఒకే ఒక్క వీడియోలో జూపల్లి కృష్ణారావు గారు అడ్డంగా దొరికిపోయారండి, అడ్డంగా దొరికిపోయారు. వీళ్ళకు పైసలు లేవు, పనొస్తలేదు, ఈయనకి పైసలు లేవు, ఏం చెప్పాలి? ఇక kcr పేరు చెప్తే అయిపోయా. అంటే kcr అప్పట్లో అప్పు చేసింది కాబట్టి మాకు టైం పట్టింది, ఇత్తలేం, అట్లా చెప్తే అయిపోయాయి కదా. kcr మీద నూకితే కథం. మరి గిన్ని కోట్లు తెచ్చిర్రు, మరి లక్షల లక్షల కోట్లు అప్పు తెచ్చి ఎవరికి పెట్టిర్రు? ఎడిపోయినాయి పైసలు? మరి ఇవన్నిటికీ సమాధానం చెప్పాలి కదా, సమాధానం ఉండదు దీనికి. చూడాలి మరి ఈ మంత్రి సారు మాటలేందో, ముఖ్యమంత్రి సారు మాటలేందో చూద్దాం.